చేద్దాం. చాలా దౌర్భాగ్యురాలు, చాలా నీచురాలు, చాలా నికృష్టురాలు, ఎంతకంటే దరిద్రమైనటువంటి స్త్రీ Bible లో ఇంక ఉండకూడదనే కోరుకుంటున్నాను. అంత నీచాతి నీచమైనటువంటి అనుభవం కలిగినటువంటి ఒక లక్షణం హాగరులో ఉన్నటువంటిది ఏంటో తెలుసా? హాగరు గర్విష్ఠురాలు, గర్విష్ఠురాలు అయిపోయింది ఆవిడ. చాలా నీచమైనటువంటి అనుభవం అది. గర్వం ఎంత నీచానికి సంబంధించిందని మీరు అనుకోవచ్చు. ఆవిడంత గర్వమే, గర్విష్ఠురాలే, తప్పే. కానీ ఆ గర్వంలో ఉన్నటువంటి ఒక చిన్న లక్షణం నాకు మరీ చిరాకు అనిపించింది. హాగరు ఏమీ లేనంతసేపు కూడా అణిగి మణిగి ఉంది. అన్నీ వచ్చిన తర్వాత ఎగిరి ఎగిరి పడి, ఏమీ లేనని చెప్పు చాలా సౌమ్యంగా నెమ్మదిగా అక్కడ ఉన్నటువంటి యజమానురాలు దగ్గర చాలా శ్రేష్టమైనటువంటి కర్తవ్యాన్ని జరిగిస్తూనే ముందుకు వెళ్ళింది. కానీ ఎప్పుడైతే గర్వం ఆవిడలోకి వచ్చిందో ఎగిరి ఎగిరి ఏం చేయబడింది? ఆవిడ పడిందని అంటాను. ఏమీ లేనంతకాలము అణిగి మణిగి ఉన్న హాగరే అన్నీ వచ్చిన తర్వాత ఎగిరెగిరి పడింది అంటారు. చాలామంది పెద్దలు కూడా ఈ సామెత చెప్తా ఉంటారు. ఆకు గురించి చెప్తా ఉంటాను అనుకుంటాం కదండి. ఏమీ లే నాకేమో అణిగిమణిగి ఉంటుంది, ఎండిపోయి నాకు ఎగిరెగిరి పడతా ఉంటుంది. ఎండిపోయి నాకు ఇప్పుడు ఎగిరి పడుతుంది చెప్పండి? గాలి వచ్చినప్పుడు ఆ గాలిని ఆధారం చేసుకుని గాలిని చూసుకుని ఎగిరెగిరి పడతా ఉంటుంది. దానికి తెలియని విషయం ఏంటంటే ఆ గాలిని బట్టి గర్వించి ఎగిరినటువంటి ఎండిపోయిన ఆకే ఒకనొక రోజున అగ్నికి ఆహుతి అయిపోద్ది, అగ్ని మంటల్లో వేయబడుతుంది. ఆ విషయం అయితే ఆ ఆకుకు తెలియలేకపోవచ్చేమో. కానీ హాగరు జీవితం ఒకానొక సమయంలో సమాధానంగానే ఉంది, ఒకానొక సమయంలో సౌమ్యంగానే ఉంది, ఒకానొక సమయంలో చాలా చక్కటి కర్తవ్యాన్ని జరిగిస్తున్నటువంటి దాసిగానే కొనసాగింది. కానీ ఎప్పుడైతే అన్నీ వచ్చి పడ్డాయో తొక్కేద్దామని చూసేసింది అంతే, తొక్కేద్దామని చూసేసింది. ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలండి హాగర్ గారు, ఎంత విశ్వాసం కలిగి ఉండాలి సారమ్మ గారి పట్ల హాగర్ గారికి. అయ్యో, ఎక్కడో ఉండవలసినటువంటి దాసిని నేను, ఎక్కడో ఉండవలసినటువంటి పనిగత్తిని నేను, ఎక్కడో చిన్న ప్రదేశంలో ఉండవలసినటువంటి నన్ను చేరదీయడంతో పాటుగా మీ భర్త గారికి భాగస్వామిగా అందించావో, నా సంతానం ద్వారాగానే నీ సంతానంగా నువ్వు సంతోషించాలని ఆశపడ్డావు. ఎన్నిక లేని, యోగ్యత లేని, ఒట్టివాడైనటువంటి నా ద్వారాగా నా బిడ్డల్ని నువ్వు కోరుకున్నావా సారమ్మ అని చెప్పి సంతోషించి ఆవిడకు కృతజ్ఞత కలిగి బతకవలసింది పోయి ఏం చేసింది? ఏకంగా చేరదీసిన ఆవిడ్నే చెప్పండి తొక్కేద్దామని చేసింది.
గర్వంలో ఉన్న ఒక దరిద్రమైన లక్షణం ఇది. గర్వం పరాకాష్ఠకు వెళ్ళిపోతే ఇలాంటి లక్షణాల్లో ఈ ఒక లక్షణం బయటపడతా ఉంటుంది. ఏమీ లేదు హాగరికి. ఐగుప్తులు విసర్జిస్తే, ఐగుప్తులు తన్నితే బూర్లు బుట్టలో పన్నట్టు పడింది. మరి అవకాశాన్ని ఎంత జాగ్రత్తగా వినియోగించగల ఆవిడ, ఎంత గౌరవించాలి హాగర్ గారికి. అమ్మగారు ఎంత బాగా చూసుకుంటున్నారు నన్ను, అయ్యగారికి నా ద్వారా ఒక కుమారుణ్ణి కనాలని ఆశపడుతున్నారు, నాకు పుట్టబోయేటువంటి సంతానాన్ని వాళ్ళ సంతానంగా వాళ్ళు ఒప్పుకోవడానికి నేను ఏం చేశాను, నాకు ఏమీ లేదు కదా, నేను ఒట్టిదాన్ని కదా, ఎన్నికలేనటువంటి వ్యక్తిని కదా, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండవలసిన నన్ను చేరదీయడంతో పాటుగా ఆ రాజుగారికి భారీగానే ఇచ్చేసిందే మహాతల్లి అని చెప్పి జీవితాంతం కూడా ఆవిడ కాళ్ళు దగ్గర బతకవలసిన వ్యక్తే తొక్కేద్దామని చూసింది, తొక్కేద్దామని చూసింది. అంతకంటే నీచి నికృష్టమైనటువంటి బుద్ధి ఎవరిలో ఉంటుందా? నికృష్టాలు కాదు. చేరదీసిన ఆవిడని తొక్కేద్దామంటే నికృష్టాలు కాదు. ఫోన్లే కదని చెప్పి అవకాశం ఇచ్చిన ఆవిడ్ని వేసేద్దాం అని అనుకున్నారంటే నికృష్టాలు కాదా? ఉంటారు. మనుషుల్లో కూడా ఈ హాగర్ లాంటి అనుభవాలు కనబడుతూ ఉంటాయి. ఫోన్లే కదా అని చెప్పి చేరదీస్తూ ఉంటారు కొంతమంది, ఫోన్లే కదా అని చెప్పి చూసి చూడనట్టుగానే వదిలేస్తూ ఉంటారు కొంతమంది, ఫోన్లే కదా ఏమైందిలే అన్నట్టుగానే కొంతమందిని ఆ పరిచయస్తులుగా చేసుకుని దగ్గర ఉండడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఆ పోనీలే కదా అన్నదే ఒకనొక సమయానికి చేరదీసిన వ్యక్తికి ఏమవుతుంది చెప్పండి? ఉరితాడై కూర్చుంటుంది. నేను అంటాను, అధిక జాలివంతుడు అయి ఉండడం కూడా మంచిది కాదు, ఎక్కువ దయ చూపడం కూడా మంచిది కాదు. ఇందాక వాక్య భాగం చదివారు చూడండి, అధిక నీతిమంతుడు అయి ఉండద్దు. కొన్ని కొన్నిసార్లు ఇతరుల మీద చూపించేటువంటి జాలి మనకి పెను ప్రమాదంగా మారిపోవచ్చు. ఇతరుల మీద చూపించేటువంటి దయ కొన్ని కొన్నిసార్లు మన నష్టంలోకి నడిపించవచ్చు. జాలి పడండి, దయ చూపండి కాదని అనట్లేదు, కానీ కొంతమంది ఉంటారు చేరదీసిన వాళ్ళ దగ్గరే జాగ్రత్తగా కృతజ్ఞతగా విశ్వాసంగా బ్రతకవలసింది పోయి వాళ్ళకే మేకులై కూర్చుంటారు, మేకులై కూర్చుంటారు. ఆఖరి ఎంత దౌర్భాగ్యాలు చూడండి అమ్మా. ఏమీ లేనని చెప్పి చాలా బాగున్నటువంటి వ్యక్తేనండి, ఏమీ లేనని చెప్పి కూడా చాలా సౌమ్యంగా సమాధానంగా ఉన్నటువంటి వ్యక్తే. కానీ ఎప్పుడైతే హాగరుకు గర్భవతి అయిందో వెంటనే సారమ్మని చిన్న చూపు చూడడం మొదలుపెట్టింది.
నీచంగా చూడడం మొదలుపెట్టింది. ఎన్నిక లేని వ్యక్తిగా చూడడం అనేటువంటిది మొదలుపెట్టింది. చేరదీసింది కదా మా అమ్మగారు, నన్ను ఈరోజు ఇలా ఉన్నానంటే మా అమ్మగారే కదా, ఈరోజు ఇంత వెలుగు వెలుగుతున్నానంటే సారమ్మే కదా, ఈరోజు ఇంత గొప్ప మర్యాద గౌరవం విలువ నాకు వచ్చిందంటే సారమ్మే కదండి. అమ్మగారి దగ్గర జీవితాంతం ఈ దాసిగా ఉండిపోవడమే నేను కోరుకుంటున్నాననే దానికంటే కూడా చేరదీసిన ఆవిడ్నే చిన్న చూపు చూడడం మొదలుపెట్టిన దరిద్రమైన లక్షణం ఆగరది. ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలమ్మా. ఎంత నీచాతి నీచంగా చూసిందండి. నేను అనుకుంటాను ఎప్పుడు చచ్చిపోద్దా అని కూడా చూసి ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఆ ప్లేస్లోకి అమ్మగారు వచ్చేచ్చు కదా. ఎప్పుడు పోతారో, ఎప్పుడు చచ్చిపోతుందో, ఎప్పుడు అడ్డు తొలగిపోతుందో, ఎప్పుడు ప్రక్కకి వెళ్ళిపోతే నేను వచ్చి కూర్చుందామన్నట్టుగా కూడా జాగ్రత్త. అట్టి వారికి వచ్చేటువంటి నష్టం వివరించలేనిదని అంటాను. హాగరు యొక్క అనుభవం నాకు నచ్చలేదు. చేరదీసిన అమ్మగారిని వెన్నుపోటు పొడుద్దాం అనుకున్న నీచ నికృష్టురాలావిడి. పోన్లే కదా అని చెప్పి ఒక ఆధారం ఇచ్చినటువంటి కుటుంబాన్నే వెన్నుపోటు పొడుద్దాం అనుకున్నటువంటి దౌర్భాగ్యురాలు. పోన్లే కదా అని చెప్పి ఎంత కాకపోయినా సరే మన ఇంటి వ్యక్తే కదా అని చెప్పి దయ చూపితే తొక్కేద్దామని చెప్పి సిద్ధపడినటువంటి వ్యక్తి నీచంగా చూడడం మొదలుపెట్టిందంట. అయ్యో ఈరోజు నా గర్భం రావాలి అన్నా, అయ్యగారు ద్వారా ఒక కుమారుడు నా ద్వారాగా పుట్టాలన్నా అమ్మగారు ఇచ్చిన అవకాశమే కదా. అమ్మగారు కానీ అవకాశం ఇవ్వకపోతే నేను ఏ పాటిదాన్ని, అమ్మగారు కానీ ఒప్పుకోకపోతే నేను ఏ పాటిదాన్ని, అమ్మగారు కానీ ఈ వీలుకైనా నాకు కల్పించకపోతే నేను ఏ పాటిదాన్ని అనేటువంటి విషయాన్ని మర్చిపోయి తొక్కేద్దాం అనుకుంది ఆ వ్యక్తి. తొక్కేద్దాం అనుకుంది ఆ వ్యక్తి. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు హాగరు జీవితంలో కనబడ్డాయి. ఉంటారు అలాంటి వ్యక్తులు ఉండరండి లోకంలో కూడా, కుటుంబాల్లో కూడా, స్నేహితుల మధ్యన కూడా, బంధువుల మధ్యన కూడా ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. దయ చూపుతాం పాపం, జాలి పడతా ఉంటాం. ఫోన్లో ఎవరున్నారో దానికి, ఎవరో లేరు కదా ఆడికి పాపం, మనం కాకపోతే ఎవరో పాపం, మనమే కదా దిక్కు, ఏదన్నా మనమే కదా సర్వస్వం, మనం ఎలాగున్నాం వాళ్ళని ఎలాగే చూద్దాం లేరు అనుకుంటూ ఉంటాం. కానీ ఆ వ్యక్తులు ఒకప్పుడు ఉన్నట్టుగా తర్వాత తర్వాత రోజుల్లో ఉండరు. గర్వం పెరిగిపోతూ ఉంటుంది. పాలేసి పెంచిన పాము మా వానర్ గారు అని చెప్పి ప్రేమించదంట. ఏమైపోద్ది కొన్ని రోజులకి అదే పాము కాటేసేస్తా ఉంటుంది. పాము స్వభావం కలిగిన వ్యక్తులు ఉంటారు కొంతమంది. పాము లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు కొన్ని చోట్ల కనబడుతూ ఉంటారు. వాళ్ళ మీద జాలి పడండి, నెత్తినెక్కించుకోకండి, నెత్తినెక్కించుకోకండి. ఆ నెత్తిని నరికేస్తారు వాళ్ళు.
నిజం, జాలి పడండి, నెత్తి వరకు ఎక్కించుకోకండి ఎవరిని. దయ చూపండి, ఎవరన్నా ఉన్నారంటే దయ చూపండి, ఎవరిని మీదన్నా జాలి చూపించండి, చాలా ప్రేమ చూపించండి, అవసరతలు తీర్చండి, వాళ్ళకి ఏమేమి అక్కర్లు ఉన్నాయన్నీ కూడా తీర్చడానికి ప్రయత్నం అయితే చేయండి. నెత్తిని ఎక్కించుకుందాం అన్నంత జాలి వచ్చింది అనుకో, నెత్తిని లెక్క కూడా ఎత్తరాలు. నేను అంటాను, ఈ మాట అనొచ్చు అనకూడదు, ఎవరిని ఎంతలో ఉంచాలో అది మంచిదే. అందుకే యేసుక్రీస్తు వారు కూడా ఒక మాట అంటాడు, పాము వలె వివేకము కలిగి ఉండాలి, వివేకము కలిగి ఉండాలి. అదే సమయంలో పావురం వలె మళ్ళీ నిష్కపటమైన మనసు కూడా కలిగి ఉండాలి. ప్రేమించాలి, దయచూపాలి, జాలి పడాలి, జాగ్రత్త కూడా అంతకు మించే జ్ఞానాన్ని ప్రదర్శించడంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అందరి మీద జాలి పడిపోతుంటానండి, నాకు అదో రోగమో తెలియదండి, ఎవరన్నా బాగోలేదంటేనండి చాలా దయ ఎక్కువండి నాకు, ఇంట్లో సైతం వెళ్ళి ఇచ్చేస్తూ ఉంటానండి, పెట్టేస్తూ ఉంటాను. తప్పేం లేదమ్మా, మంచిదే చెయ్యి. దానాలు చేయడం, దయ చూపడం, జాలి చూపడం తప్పేం కాదు. ఒకవేళ ఆ వ్యక్తులే ఫోన్లే చేరదీశారు వీళ్ళే కదా అనే కృతజ్ఞత ఉంటే పర్లేదు, కానీ చేరదీసిన వాళ్ళకే ఎన్నుపోటు ఉదారులుగా మారిపోతే మాత్రం నీ జీవితాన్ని నువ్వే చేతులారా ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. నేను ఈ మాట మరొకసారి చెప్తున్నాను చూడండి, జాగ్రత్తగా ఉండండి. మన కుటుంబానికి ఎంత విలువిచ్చినా పర్లేదు, మన అనుకునే వాళ్ళకి ఎంత ఇచ్చినా పర్లేదు, కానీ బయట వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమించు, విలువి, కానీ జాగ్రత్తను మాత్రం పాటించు. కుటుంబాన్ని ఒకే విధంగా, బయట వారిని కూడా ఒకే విధంగా చూస్తానంటే నువ్వు ఇబ్బంది పడతావు. ప్రేమించడంలో మాత్రం ఈ ఇరుగు పొరుగు వారిని నిన్ను వలే ప్రేమించు, కానీ జ్ఞానంగా ప్రేమించు. ఓన్లే కదా అని అనుకున్న వాళ్ళే నెత్తికి సోలాలైపోయి కూర్చుంటారు. జాగ్రత్త. ఎంత కృతజ్ఞత లేకుండా బతికిందండి హాగరు. నేను అనుకుంటా ఉంటానండి, సారం ఎప్పుడు చచ్చిపోద్దా, ఎప్పుడు చచ్చిపోద్దా, ఎప్పుడు చచ్చిపోద్దానే చూసుంటది. ఎప్పుడు అడ్డు తొలగిపోతుందా, ఎప్పుడు అడ్డు తొలగిపోతా స్థానంలోకి నేను వెళ్ళిపోదామనే చూసుంటది. అంత నీచాతి నీచమైన వ్యక్తులు ఉంటారు, జాగ్రత్త. అటు వారికి వచ్చేటువంటి శ్రమ, ఉగ్రత అది నేను వివరించలేనులే. ప్రేమించిన వాళ్ళు నమ్మక ద్రోహం చేయాలన్న ఆలోచన కలిగి ఉన్న వారికి వచ్చే శ్రమ వివరించలేదంటాను. చాలా గట్టి కొడతాడు దేవుడు వాళ్ళని. వెన్నుపోటుదారులకి చాలా పెద్ద శిక్ష ఉంటుంది.
పాపం అత్తగారికి కోళ్ళంటే ఎంత ఇష్టమో, వచ్చేటువంటి కోడలు చిన్న ఇల్లు పేద ఇంటి అమ్మాయి చేయాలని ఉంటుంది అత్తగారికి. పేదింటి అమ్మాయి అయితే గర్వం ఉండదండి, పొగరు ఉండవండి, అణిగిమణిగి ఉంటారండి, లేని వాళ్ళకే మా అబ్బాయి గారిని ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నానండి అని చెప్పి పేదింటి అమ్మాయిని తీసుకుని వచ్చి పెళ్లి చేస్తుంది. చాలా ప్రేమించదు అత్తగారు, చాలా ప్రేమించింది మా అత్తగారు, బతుకాలం అంతా కూడా మా అత్తగారిని జాగ్రత్తగా చూసుకోవాలి అనుకోవలసిన కోడలే ఒకరొక రోజుకు వచ్చే సమయంకి మా అత్తగారు ఎప్పుడు చచ్చిపోతా బీరువా తాళాల చేతిలో వచ్చి పడతాయో. బీరువా తాళాల కోసం కూడా అత్తగారు బేసి చచ్చిపోతే బాగుండరా బాబు అని చెప్పి ఎదురు చూసే కోడలు కూడా ఉంటారు. ఆ కృతజ్ఞత లేదా అమ్మా నీకు? కనీసం ఈ పాటి విశ్వాసమైనా లేదా? నేను ఎక్కడ వ్యక్తిని, నేను ఏ పాటి వ్యక్తిని, నేను ఎలాంటి వ్యక్తిని, నేను నన్ను కావాలని కోరుకోరు చేసుకుందా మా అత్తయ్య, నేను ఎంత బాగా చూసుకోవాలి మా అత్తయ్య గారిని అనేటువంటి అభిప్రాయం కంటే కూడా ఇది ఎప్పుడు చచ్చిపోద్దా ముసలిదా బీరువా తాళాలు అన్నీ కూడా చేతిలో వచ్చేస్తాయి వెంటనే. బీరువా తాళాల కోసం నటింతవా? బీరువా తాళాల కోసం ప్రేమించినట్టుగా నటింతవా? జాగ్రత్తగా మళ్ళీ మాట చెప్తున్నాను, నీ కుటుంబానికి ఇచ్చినంత విలువ బయటోళ్ళ దగ్గర ఇవ్వకపోవడమే చాలా విషయాల్లో మంచిదంటాను నేను. మన కుటుంబాన్ని ఎంత ఇవ్వచ్చు అండి, ఎందుకు తెలుసా అండి? ఏదొచ్చినా వాళ్ళే, ఏదొచ్చినా వాళ్ళే. కానీ బయట వాళ్ళు ఎప్పుడు కూడా అలా ఉండరు. వాళ్ళకి స్వార్థం ఉంటుంది, నా నా అనే ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. అయ్యో ఈరోజు ఎలా ఉన్నాం కదా, చేరదీశారు కదా, చూస్తున్నారు కదా, ప్రేమిస్తున్నారు కదా, అది కదా, ఏముండవు. సమయం వస్తే తొక్కి పాడేద్దాం అనుకునే వ్యక్తులే చాలామంది ఉన్నారు లోకంలో. తొక్కి పాడేద్దాం అనుకునేటువంటి వ్యక్తులే. వద్దు, జాగ్రత్తగా ఉండు. ప్రేమించే విషయంలో కావచ్చు, దయ చూపేటువంటి విషయంలో కావచ్చు, జాలి పడేటువంటి విషయంలో కూడా బహు జాగ్రత్తగా ఉండడం నీ మేలుకే అంటాను నేను. అంతేగాని నాకు ఎక్కువ జాలి, నాకు ఎక్కువ దయ అంటే నీ డెప్ప ఎగర కొడతారు ఒక రోజున. ఎంతలో ఉండాలో అంతలోనే, ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచు. అది ఎవరైనా సరే ప్రేమించడంలో మాత్రం ఎక్కడ కూడా తక్కువ చేయకు, ఇవ్వడంలో పెట్టడంలో మాత్రం ఎక్కడ తక్కువ చేయకు. అలాగా నెత్తిని మాత్రం ఎక్కించుకోకు ఎవరిని, నెత్తిని మాత్రం ఎక్కించుకోకు. నెత్తిని ఎక్కించేసుకుని సారమ్మ హాగర్ని నెత్తిని ఎక్కించుకుంది కాబట్టే ఆ సొంత భర్తకే అంటగడదామని చూసింది. ఎంత నమ్మకం అంటే, ఎంత నెత్తిని ఎక్కించుకుంటే నేనెంతో నువ్వు కూడా అంతే కదమ్మా హాగరు అని చెప్పి ఆవిడకు ఒక అవకాశం ఇచ్చి ఉంటుందండి. అది కూడా నిలబెట్టుకోకపోగా ఇది ఎప్పుడు సత్తదా అన్నట్టుగానే చూసింది.
తొక్కేద్దామని చూసింది. ఆవిడ ముందే ఏం కట్టింది ఈవిడి చెప్పండి? డ్యాన్సు. డ్యాన్స్ కట్టింది సారమ్మ ముందు. దెబ్బకి దేవుడు ఎక్కడ పంపించాడు? పోలేసాడు అంతే. మామూలు కాదు, మామూలు తోలుడు కాదు. తోలుడు వెనకాల చాలా శ్రమ ఉంది. అవకాశం ఉన్నాడు మాట్లాడతానులే. నిజంగా చెప్తున్నానమ్మా, అందరూ ఇలాగే ఉంటారు అని నేను అనట్లేదు, కానీ కొంతమంది మాత్రం ఉంటారు. నువ్వు చూసింది, పెట్టింది, ప్రేమించింది జాలంతా మర్చిపోయి, నీ మీద చూపిన ప్రేమను సైతం మర్చిపోయి నువ్వు పోతే బాగుండని చెప్పి ఎదురు చూసే రాక్షసులు ఉంటారు. సావు రావట్లేదేట్రా దీనికి, ఈడింకా సావట్లేదేట్రా, వీడికి చావు ఎప్పుడు వస్తుందిరా, వీడు ఎప్పుడు మట్టి కొట్టుకుపోతాడురా, వీడు ఎప్పుడు తొలుగుపోతాడో, ఎప్పుడు నేను అక్కడికి రావాలరా, ఇంకెంతకాలం ఇంకెంతకాలం అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు చూడండి. నేను చెప్తున్నాను చూడండి, Bible గ్రంథంలో అన్ని రోగాలు కలిపినా సరిపోనంత శ్రమ నీ మీదకి వస్తుంది ఒకవేళ నీ క్యారెక్టర్ అయితే. Bible గ్రంథంలో ఎన్ని రోగాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని వ్యాధులు ఉన్నాయో అవి కూడా సరిపోవు. అంత భయంకరమైన శ్రమ నీ మీదకి వస్తుంది, వచ్చి తీరుతుంది. నమ్మిన వాళ్ళు నమ్మక ద్రోహం చేద్దామని అనుకుంటే, చేరదీసిన వాళ్ళు పొడిచేద్దామని అనుకుంటే తొక్కి పాడేస్తాడు దేవుడి. జాగ్రత్త. ప్రేమించిన వాళ్ళని ప్రేమించు, గౌరవించిన వాళ్ళని గౌరవించు, చేరదీసిన వాళ్ళని సన్మానించు. కానీ వాళ్ళ స్థానాలు కోరుకుందామంటే మాత్రం తీసేస్తారు. ఇంక మామూలుగా చీరెత్తరండి, నడుము సర్వం అంతా చీరెత్తర పని కిందకి. పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని కోరి కోరి చేసుకుంటుంది అత్తగారు కొడుక్కి. పేదింటి అమ్మాయే ఏమీ లేనని చెప్పింది. అన్నీ వచ్చిన తర్వాత ఏమైపోద్ది? అత్తగారి ముందు ఏయ్ అత్త ఎలా కొంత నగ, ఎంతగా అత్తగారిదే నగ అంతనే, ఆ బంగారం అంతా అత్తయ్య గారు ఇచ్చిందే. ఆవిడ ముందు డ్యాన్స్ కడుతుంటారు కొంతమంది కోడళ్ళు. చాలా విడ్డూరంగా అనిపిస్తూ ఉంటుంది. మంచిది కదమ్మా, గర్వం అనేది మంచిది కదా. ఏమీ లేనని చెప్పి ఎలాగున్నావు, అన్నీ ఉన్న తర్వాత కూడా అలాగే ఉండు, అలా ఉండడం నేర్చుకో. సైకిల్ అని చెప్పి చాలా సాదా సీదాగా నడుపుతారు. బండి వచ్చిందనుకో, ఈ ప్రపంచంలో ఎవరికీ బండి లేదన్నట్టుగానే ఉంటుంది బిల్డప్. మామూలుగా సైకిల్ వెళ్ళినాడు వైభవ్ ఎవరు అన్నట్టు ఉంటుంది. బండి వస్తే రెండు చేపల పైకి వచ్చేస్తాయి. ఏమండి నిజమండి, మీరు అలాంటి మనుషుల్ని ఎక్కడ చూడలేదా? పెళ్లి కావాలని చెప్పి ఎవరన్నా పెళ్లి చేసుకున్నావా పెళ్లి చేసుకున్నావా అని అడుగుతారని చెప్పి మొహం తీసుకుని వెళ్తుంది. ఒక్కసారి కానీ వీడికి పెళ్లి సంబంధం సెట్ అయ్యి పెళ్ళి అయిందనుకో, పెళ్ళి అయిపోయింది నాకు, భర్త వచ్చారు కదా గర్వం, పెళ్ళి అయిపోయింది నాకు గర్వం, ఇంక పైకి వెళ్ళిపోతే మెల్లన్నీ పైకి. పెళ్ళి అయిపోవడం కూడా గర్వమే కొంతమందికి.
ఏమీ లేనప్పుడు హాగరు చాలా నమ్మకంగా బతికింది. కానీ అమ్మగారు ఒక అవకాశం ఇచ్చి ఒక మెట్టు మీదకి ఎక్కిస్తే అమ్మగారిని ఆ మెట్టు మీద ఏం చేద్దాం అనుకుంది, లాగేద్దాం అనుకుంది. వాళ్ళకు వచ్చిన శ్రమ మామూలు కాదు. ఇంకా బాగా అర్థం చెప్తాను.